Maruti Alto L X I model two thousand nine petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోలకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto L X I model two thousand nine petrol version single owner car. ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, all power windows ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, total company paint, non accident, sixty six thousand kilometers మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవైలబుల్ ఉందంటున్నారు. ఓకేనా, బట్ పోతే ఫుల్ ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉందన్న. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఓకేనా, ఆర్సీ వ్యాలిడిటీ వచ్చేసి two thousand twenty four twelfth month వరకు ఉందన్న, ఎండింగ్ వరకు. ఓకేనా, two thousand twenty four December వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. బట్ పోతే కంపెనీ సీట్ కవర్స్ ఉన్నాయి అంటున్నారు. ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా, బట్ పోతే బ్రాండ్ న్యూ ఎంఆర్ఎఫ్ టైర్స్ ఉన్నాయి. నాలుగు నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి అంటున్నారు. Hundred percent non accident car అంటున్నారు అన్న. టోటల్ కంపెనీ పెయింట్ అంటున్నారు. ఓకేనా, కార్ అయితే ఇది. దీని ప్రైస్ వచ్చేసి one lakh thirty five thousand expect చేసిర్రు. మనమైతే ఒకటే చెప్పినాం, వన్ ల్యాక్ సెవెంటీన్ థౌసండ్ పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఎందుకంటే ఇంకా ఫైవ్ మంత్స్ తర్వాత ఆర్సీ రెన్యువల్ ఉంది, దానికి వచ్చేసి పదమూడు వేలు అవుతుంది. కాబట్టి మనమైతే ఒక లక్ష పదిహేడు వేలు పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ అంటే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసుకొని తగ్గింపు చేసుకోండి. ఓకేనా, Alto L X I model two thousand nine single owner car, showroom track available ఉందంటున్నారు. కాబట్టి మనమైతే వన్ ల్యాక్ సెవెంటీన్ పెడుతున్నాం. చూడండి, నెక్స్ట్ మీకు ఇంకా ఫైవ్ మంత్స్ తర్వాత థర్టీన్ థౌజండ్తో మీకు రెన్యువల్ అవుతుంది. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడిటీ వస్తుంది. బ్రాండ్ న్యూ టైర్స్ అంటున్నారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఓకేనా, ఏసీ చిల్డ్ ఉంది, టోటల్ కంపెనీ పెయింట్ అంటున్నారన్న. ఓకేనా, కారు మళ్ళీ పడిపోతే ఇట్లా సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, పవర్ స్టీరింగ్ పడిపోతే నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. కాబట్టి చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు serial number B seven ninety అని పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి బీ సెవెన్ నైంటీ అని పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తా. Below fifty thousand, below one lakh, below one lakh, below two three lakhs లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా, కార్ అయితే ఇది అరవై ఆరు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉందంటున్నారు.
సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. నాలుగు నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ అంటున్నారు. ఓకేనా? ఏసీ చిల్డ్ అంటున్నారు. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి అంటున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. చూడొచ్చు, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని నచ్చితేనే తీసుకోండి. ఓకేనా? ఇంకేం సోదనా ఇంకా ఓకే, ఇంకా కార్లు అప్లోడ్ చేసే ఉన్నాయి మీకోసం. రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి, తగ్గేదిలే. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven పెట్టండి. మెడికల్స్ అందిద్దాం. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning.